పెరుగన్నం లేకపోతే ఏం బాగుంటుంది? లెమన్ రైస్ కాంబినేషన్ పెరుగన్నమే అండి. ఇలాగ అప్పడంలోకి లెమన్ రైస్ ముంచుకొని అందరూ తినేయండి. అలాగే కమ్మటి పెరుగన్నంలోకి నిమ్మకాయ పచ్చడి చూసారా? టేస్టీ టేస్టీ నిమ్మకాయ ఊరగాయ పెరుగన్నం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe. అందరు ఎలా ఉన్నారు? Kalki tho kaburlu సరదాగా కాసేపు, సరదాగా కాసేపు అంటున్నాను కదండి. కబుర్లు చెప్పేసుకుందామా? మనం ఈరోజు లెమన్ రైస్ చేసుకుంటున్నామండి. అలాగే పెరుగన్నం కూడా. లెమన్ రైస్ కోసం, పెరుగన్నం కోసం మనం బఠానీలు అండి, పచ్చి బఠానీలు దొరికాయి కాబట్టి లెమన్ రైస్లో వేసుకుంటే చాలా బాగుంటాయి టేస్ట్. బఠానీలు సిద్ధం చేసుకున్నాను. అలాగే తిరగమాత కోసం శనక్కాయ పప్పులు, జీడిపప్పు సిద్ధం చేసుకున్నాను. పెరుగన్నం కోసం ఎక్కువగా పాలేసుకుని కొద్దిగా మాత్రమే పెరుగేసుకుంటే మధ్యాహ్నం లంచ్ బాక్స్ కూడా పెరుగన్నం పుల్లగా అవ్వకుండా ఉంటుందండి. అలాగే 6 నిమ్మకాయలతోటి నిమ్మరసం పిండి పెట్టుకున్నాను. అలాగే పొడవుగా ఉన్న పచ్చిమిర్చి, ఇది లెమన్ రైస్ కోసం. అలాగే మామిడల్లం అండి, బఠానీలు మామిడల్లం భలే ఉంటుందండి ఈరోజు మన పులిహోర. మామిడల్లం, అలాగే చిన్న చిన్న ముక్కలుగా పెరుగన్నం కోసం పచ్చిమిర్చి సిద్ధం చేసుకున్నాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఇది వచ్చి లేత కరివేపాకు పెరుగన్నంకి, ముదురుగా ఉన్న కరివేపాకు లెమన్ రైస్కి. అలాగే రైస్ కూడా సిద్ధమైపోయిందండి, చల్లగా అయిపోయింది బాగా. రైస్ పొడి పొడిలాడుకుంటూ బాగా రైస్ సిద్ధం. అలాగే బాగా వాటర్ ఎక్కువ వేసుకొని బాగా ముద్దగా కలుపుకొని వేడి మీద బాగా నలిపేసుకుంటే పెరుగన్నంకి స్మాష్ అయిపోతుందండి. ఇందులో మనం పాలు ఎక్కువ పోసేసుకుంటాము. చూసారా, పాలు పోసేసుకుందాము. పాలల్లో రైస్ బాగా కలిపేసుకుంటే, రైస్లో పాలు వేసుకున్నామండి. పాలు వేసుకొని ఉండలు లేకుండా బాగా మెత్తగా చిదిమేసుకోవాలి. కానీ బాగా గట్టిగా అయిపోతుందండి. ఇప్పుడు మనం కొద్దిగా మాత్రమే ఒక స్పూన్ పెరుగు మాత్రమే పెరుగులో వేసుకున్నాము. ఇది కూడా బాగా కలిపేద్దాం. చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు కూడా మెత్తగా తినేస్తారండి. ఇలాగా పెరుగు కోసం ఫస్ట్ తిరుమల పెట్టేసుకుందామండి. ఆ తర్వాత లెమన్ రైస్ పెట్టుకుందాం. ఎందుకంటే లెమన్ రైస్కి పసుపు, నిమ్మరసం అన్నీ వేయాలి కాబట్టి ఫస్ట్ పెరుగన్నంకి పోపు పెట్టేసుకుందాము. ఇదే బాగా వేసేసి ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, పప్పులు ఎక్కువగా వేస్తే బాగుంటుందండి. శనగపప్పు, ఉద్దిపప్పు వేసేసుకొని ఫస్ట్ వేపుకుందాము. ఈ పప్పులు వేగిన తర్వాత పచ్చిమిర్చి అవి వేసుకుందాం. కొద్దిగా జీడిపప్పు అండి, జీడిపప్పు కూడా వేసుకుందాం పెరుగన్నంకి, చాలా బాగుంటుంది.
చూసారా, పప్పులన్నీ చిట్పట్లాడుతున్నాయి. ఇప్పుడు మనం సిద్ధం చేసుకున్నాం కదండి మామిడి అల్లం, అలాగే రౌండ్గా తరుక్కున్న పచ్చిమిర్చి, అలాగే లేత లేత కరివేపాకు అన్నీ వేసుకొని కలిపేసుకుందాం ఒక్కసారి. అల్లం వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మరి మనకి మామిడి అల్లం దొరికింది కాబట్టి టేస్ట్ అదిరిస్తుంది అనమాట. ఇప్పుడు మనం పెరుగన్నంలో మనం పెట్టుకున్న తిరమాత వేసేసుకొని సాల్ట్ వేసేసుకొని కలుపుకుంటే పెరుగన్నం సిద్ధమైపోతుంది. మనం పెరుగన్నానికి తిరమాత పెట్టుకున్నాం కదండి, అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఒక ఎండుమిర్చి, అలాగే ఇప్పుడు మనం ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు వేసేసుకుందాము. అది ఆవాలు చిటపట్లాడుతున్నాయి కాబట్టి మనం ముందే సిద్ధం చేసుకున్న శనగకాయ పప్పులు, జీడిపప్పులు వేసేస్తున్నాను. ఇవి బాగా వేపుకోవాలి. ఈ పప్పులు వేసేస్తున్నాను కదండి. ఇప్పుడు మన స్పెషల్ ఇంగ్రీడియంట్ బఠానీలు. బఠానీలు కూడా బాగా వేగిపోతాయండి. పచ్చి బఠానీలు నేను ఉడికించలేదు, అలాగే పచ్చివే వేసాను. మనం ఇలా పప్పులతోటి పోపులో వేయించుకుంటేనే అవి బాగా ఉడికిపోతాయండి, చాలా బాగుంటుంది, స్పెషల్ టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు పప్పులు వేగుతున్నాయి కదండి, ఇక్కడ ఇప్పుడు మనం అల్లం వేసుకుందాం. మామిడి అల్లము, అలా తరుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, అంతే అండి. ఇలాగా మనం లెమన్ రైస్కి తిరుమాత బాగా వేగిపోతుంది. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఆయిల్లో పసుపు వేసుకుందాం. అలాగే కాస్త ఇంగువ. ఇంగువ వేయంగానే గుమగుమలాడిపోతుందండి, స్పెషల్ టేస్ట్ వస్తుంది. మనం పెరుగన్నంలో కూడా పోపులో ఇంగువ మర్చిపోయానండి నేను, రైస్లో కలిపేస్తాను, చాలా బాగుంటుంది. తిరుమాత వేడిగా ఉంది కాబట్టి వేడి పైన ఇంగు వేసేస్తాను. పెరుగన్నంకి ఇంగు వేయడం మర్చిపోయానండి. ఇలాగా పప్పులు, బఠానీలు అన్నీ కాస్త వేపుకున్నాక ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గించుకుందామండి. ఎందుకంటే ఆ వేడికి బఠానీలు మగ్గిపోతాయి. ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గించుకుందాం. ఇదిగోండి, పప్పులన్నీ వేగిపోయాయి, బఠానీలు బాగా మగ్గిపోయాయి. అంతే అండి, ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్నామంటే కనుక బఠానీలు కూడా బాగా మగ్గిపోతాయండి. చూసారా, మెత్తగా అయిపోయింది.
ఈ తిరగమాత అన్ని బాగా వేగిపోయింది కాబట్టి ఇప్పుడు మధ్యలో స్పేస్ ఇచ్చి నిమ్మరసం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. ఎందుకంటే మళ్ళీ చేదెక్కిపోతుంది. అంతే, ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ పోపుని బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం రైస్లో వేసేసుకుందాం. ఇప్పుడు మనం పెరుగన్నంకి తిరమాత పెట్టేసుకొని సిద్ధంగా ఉంది, వైట్ రైస్ సిద్ధంగా ఉంది, లెమన్ రైస్ కోసం తిరుమాత సిద్ధంగా ఉంది. అలాగే ఇప్పుడు నేను పెరుగన్నంలో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటామండి. అలాగే మనం లెమన్ రైస్ కోసం కూడా కొత్తిమీర వేసేసుకుందాము. ఇప్పుడు సాల్ట్, పెరుగన్నం కోసం సాల్ట్ రుచికి తగినంత సాల్ట్ వేసేసుకుందాము. అలాగే లెమన్ రైస్కి కూడా కావాల్సినంత సాల్ట్ వేసేసుకొని, ముందే తిరమత పెట్టుకున్నాం కదండి లెమన్ రైస్ కోసం బఠానీలు పప్పులు అన్నీ ఆ పోపు మొత్తం వేసేసి కలిపేసుకుందాం. అంతా ఇందులో తిరగమాత ఎల్లో కలర్గా పసుపు నిమ్మరసం అన్నీ ఉంటుంది కాబట్టి ఈ బాండిల్లో కూడా కొంచెం రైస్ వేసుకొని ఇలా వేసేసుకొని లెమన్ రైస్ కూడా కలిపేసుకుందాం. ఎన్ని గెరిటెలు ఎన్ని స్పూన్లతో కలిపినా ఎంత తిరగమాత పెట్టి కలిపేసుకున్నా చివరిలో అన్నం చల్లగా అయిపోతుంది కాబట్టి అమ్మ చేయి పడితే ఆ స్పెషల్ టేస్ట్ వస్తుంది. మా అమ్మ కూడా ఎంత రైస్ అయినా 20 మెంబర్స్ వచ్చినా కూడా పెద్ద బేషన్ ఎత్తుకొని చేత్తో కలిపేదండి. చాలా బాగుంటుంది అమ్మ చేతి ముద్ద. చూసారా, ఇలా మనం పసుపు మొత్తం తిరుమాత మొత్తం రైస్కి పట్టేటట్టు కింద ఉన్న రైస్ అంతా కూడా తీసేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారా అండి, లెమన్ రైస్లో బఠానీలు, శనక్కాయ పప్పులు, అలాగే జీడిపప్పు, పచ్చిమిర్చి, కలర్ఫుల్ కలర్ఫుల్ లెమన్ రైస్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో స్పెషల్ మామిడి అల్లం బఠానీలు. ఇదిగోండి లెమన్ రైస్ మొత్తం కలిపేసుకున్నాం. Tasty tasty lemon rice. ఇప్పుడు మనం పెరుగన్నం కలిపేసుకుందామా? పెరుగన్నంలో తిరగమాత అంతా పెట్టేసుకున్నాం కాబట్టి పెరుగన్నం ఒక్కసారి కలిపేసుకుంటే పెరుగన్నం కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం కలిపేసుకున్న లెమన్ రైస్ అంతా సర్వింగ్ బౌల్లో తీసేసుకుందామండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని టేబుల్ మీద పెట్టేసుకుందాం. చూసారా, కలర్ఫుల్ లెమన్ రైస్. పెరుగన్నం తిరమత పెట్టేసుకున్నాం కదా, అంతే అండి. ఇప్పుడు మనం పెరుగన్నం కూడా ఇలా బాగా కలిపేసుకుంటే పోపేసుకొని సిద్ధమైపోతుంది. దానిమ్మ పండ్లు అయితే ఉన్నాయండి. మా బాబు లంచ్ బాక్స్కి టైం అయిపోయింది కాబట్టి దానిమ్మ పండు ఒలిచేంత టైం లేదండి. దానిమ్మ పండు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. పెరుగన్నం కూడా సిద్ధమైపోయింది. మనం లెమన్ రైస్ సర్వ్ చేసుకుందాం. బఠానీలు మామిడల్లంతో special lemon rice. Lemon rice కోసం వడియాలండి. లెమన్ రైస్కి కాంబినేషన్ పెరుగన్నం లేకపోతే ఏం బాగుంటుందండి? పెరుగన్నం లేకపోతే ఏం బాగుంటుంది? లెమన్ రైస్ కాంబినేషన్ పెరుగన్నమే అండి. మనం స్పెషల్ లెమన్ రైస్, అలాగే లెమన్ రైస్కి వడియాలు, పెరుగన్నంకి కారం నిమ్మకాయ ఊరగాయ. ఇదిగోండి, ఇలాగ అప్పడంలోకి లెమన్ రైస్ ముంచుకొని అందరూ తినేయండి. ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్లో తెలపండి. అలాగే కమ్మటి పెరుగన్నంలోకి నిమ్మకాయ పచ్చడి చూసారా? టేస్టీ టేస్టీ నిమ్మకాయ ఊరగాయ పెరుగన్నం. Thank you అండి, thank you very much. ఈ లెమన్ రైస్ పెరుగన్నం ఎలా వచ్చిందో మీరు కామెంట్లో తెలపండి. నా పాత వీడియోస్ కూడా చూసి మీకు నచ్చిందో లేదో చెప్పేసేయండి. Kalki tho...kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.